ఓం శివాయ నమ కుర్రు కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్యపరంగా ఎలా ఉంది వాళ్ళకి కళ్యాణ యోగం దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా వచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలిగిపోయే రోజు దగ్గరకు వచ్చింది మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళకి జాతక అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం నమ శివాయ నమ వృచ్చిక రాశి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ రుచిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ దశ రావు కేతువ రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి మిమ్మల్ని ఈ రెండు గ్రహాలు ఘోషించిన దానివల్ల చేతికానికి వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంది ఎంత చదువు చదివినా కూడా ఆ చదువు ఆ చదువు దగ్గర ఉద్యోగ ఫలితం మీకు రాపోకుండా బ్రేక్ అయిపోతుంది కానీ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అన్నం ఉడికినంత వరకు అన్నం ఉడికేంత వరకు ఉంటాం కానీ ఉడికిన తర్వాత ఆగం ఎందుకంటే గబగబాన్ని పెట్టుకుని తినేస్తుంటాం మరి అలాగ పెట్టుకునే ముందు అది ముందు మనం తినలేము కదా అది కొంచెం ఆరాలి కదా అదే విధంగా మీరు బడ్డ కష్టాన్ని కష్టాన్ని బట్టి చూసుకుంటే మీరు బడ్డ విద్యను బట్టి మీరు ఎండో సంవత్సరాల నుంచి ఆగుతారు కానీ లాస్ట్ మూమెంట్లో మీరు కొన్ని తప్పును ఉంటారు ఎందువల్ల మీరు అనుకున్నది ఒకటి అనుకుంటే ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతుంటారు మీరు అప్పుడు వరకు ఆ చదువు చదివేంత వరకు మీరు ఒకటి అనుకుంటారు ఆ చదువు అయిపోయే లాస్ట్ మూ ఇంట్లోకి వచ్చిన తర్వాత మైండ్ ఇంకో విధంగా వెళ్ళిపోతుంటుంది అది కాదు నాకు ఇదైతే నేను బాగుపడతానన్నిటిగా మీరు చక్కన వేరే దాంట్లోకి జంప్ అయిపోతుంటారు దానివల్ల చేతి గాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం డబ్బుని చేతిలో నిలబడుకోకుండా ఉండటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం మీకు ఏదో ఒక విధంగా బ్రేకు కావటం ఇలాంటి సంఘటనలు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ రాజయోగం అనేది రాబోతుంది కొట్టారు అంటే కుంభస్థానాన్ని కొడతారు అలాంటి రాజయోగం అందువల్ల ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొద్దిగా ఇలా బిడ్డల గురించి కానీ ఇలా కొడుకుల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురుచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళ విధానాన్ని బట్టి వీళ్ళు ముందు జాగ్రత్త తీసుకోవాలి వీళ్ళు ముందు జాగ్రత్త తీసుకోకుండా నా కొడుకేలే నా బిడ్డేలే నా కోడలే మా అల్లుడు లేలోచించినట్టుగా అయితే చాలా వరకు ఎక్క పెద్ద స్థాయిలో నిలబడి వలన వాళ్ళు కూడా పెద్ద పెద్ద కుబేరులు కూడా రోడ్డు మీదకి తెచ్చే జాతకం కనబడుతుంది అది ఎందువల్ల వాళ్ళ యోగాన్ని బట్టి వీళ్ళ జాతకంలో కాదు వీళ్ళ కొడుకులు బిడ్డల్లో ఉండాల్సిన కర్మ ఫలితాలను బట్టి అలా వస్తుంటాయి కాబట్టి కొడుకుల అంటాం కానీ వాళ్ళ రాతలేం కదా అదే విధంగా వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని కర్మ దోషంల వల్ల చేతు కాటుకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని ఎదురు కావటం ఇలాంటి ఒత్తిళ్ళ వల్ల మీకు మనసు డస్టమెంట్ కావటం ప్రశాంతమైన నిద్ర ఉండదు ప్రశాంతమైన భోజనం ఉండదు భోజనం ఉంటుంది కానీ తినే తినాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉండదు ప్రశాంతమైన నిద్ర లేని రోజులు ఎన్నో ఉంటాయి తినని రోజులు కూడా ఎన్నో ఉంటాయి ఇలాంటి సంఘటనలు మీరు ఎన్నో విధానాలుగా మీరు బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి మీ మీద ఆ మూడు గ్రహాలను మిమ్మల్ని బంధించేయాలి ఆ మూడు గ్రహాలను మీ మీద నుంచి బంధించి మీ కర్మదోషాలని శాంతం చేసుకునేటికైతే మీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరికీ నరదిష్టి నరగ్రహ పీడగ్రహ ఇవన్నీ వెళ్ళిపోతాయి లక్ష్మి నిలబడుతుంది మనశ్శాంతిగా ఉంటుంది లక్ష్మి కుదురు అనేది మీకు కావాలి డబ్బు వస్తుంటుంది ప్రతి ఒక్కరికి వస్తుంటుంది కానీ ఆ డబ్బు నిలబడదు కదా మరి ఆ డబ్బు నిలబడాలంటే దానికి తగ్గ మనం ప్రతిఫలాలు కొన్ని చేయాలి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే మనకు దక్క అదే విధంగా మరి మీ జాతక యోగాన్ని పట్టుకొని చూసుకుంటే త్రికార శుద్ధి అనేది మీకు కరెక్ట్గా లేదు త్రికారా అనగా మైండ్ మెమో శక్తి పది నిమిషాలు బాగుంటాడు పదహైదు నిమిషాల్లో మారిపోతుంటారు అలాగా మీ మైండ్ బాగుండాలి మీరు చేసే పనులు బాగుండాలి మీరు చేసే ఉద్యోగాలు బాగుండాలంటే మీ పేరు బలంలో ఉండాల్సిన గ్రహాలు వెళ్ళిపోవాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టు అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి జాతకాన్ని బట్టి మీ కుటుంబాన్ని బట్టి మీకు ఏమేమి నడుస్తున్నాయి ఏమేమి నడబోతున్నాయి అనేది కూడా చూసి చెప్పగలుగుతాం సర్వో సర్వోజనా భవంతు ఓం నమ నమః ధనుస్సు రాశి ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము స్థాన బలము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మరి ఈ ఫిబ్రవరి మాసమున అదృష్టము జీవితము లలాటకంలో చూసుకుంటే ఇలా పేరు బలములో స్థాన చలనే అనగా ఇల్లు కట్టుకోవటం పెద్దవాళ్ళు కాకోకుండా వీళ్ళ స్వహాశక్తిగా అమ్మా నాన్న అత్తామామ వాళ్ళ తరపు నుంచి కాకోకుండా వీళ్ళ స్వహాశక్తిగా ఒక ఇల్లు కట్టుకోవటం కానీ ఒక గూడు పూర్తి చేసుకోవటం కానీ ఇలా జాతక యోగంలో రాబోతుంది ఎన్నో రోజుల నుంచి బాడిదింట్లో ఉంటూ ఎన్నో రోజుల నుంచి వీళ్ళ కళ ఇల్లు కళలుగానే కళ ఫలించిపోతుంది మరి ఇలాంటి టైంలో అతి జాగ్రత్తలు కొన్ని పాటించాలి అతి అతి జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఎవరో ఏదో చెప్పారు ఎవరో ఏదో చేశారు మల్లన్న చెప్పారు ఎల్లన్నా చెప్పారు ఎంకన్నా చెప్పాడు అలాగా వేరే వాళ్ళ మాటలు విని లేనిపోయిన దాంట్లో మీరు ఇరుక్కు ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ మనకి కంప్లీట్ అయి అయినంత వరకు మనం జాగ్రత్త పడాలి మరి ఆ కంప్లీట్ అయ్యేంత వరకు కాకోకుండా మన దగ్గర కొంచెం ఉంచుకొని ఎక్కువగా చేసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ శాతం మన దగ్గర ఉంచుకొని డెబ్బై ఐదు శాతం మనం అప్పు తెచ్చి కట్టుకుంటే ఇల్లు ఉండదు పోతుంది ఉంచుకున్నది పోతుంది దానివల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురవుతాయి కాబట్టి ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఒక పెళ్లి చేయాలన్నా కొద్దిగా ఆలోచన చేయాలి మరి ఇల్లు అంటే మనం ఏదో ఒక విధంగా కట్టుకోవచ్చు మ్యారేజ్ అంటే లైఫ్ లాంగ్ సంబంధించింది కాబట్టి ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఆలోచించాల్సిన విషయం ఏం పర్వలేదులన్నట్టుగా గబగబాని చేసుకొని ఆమె పెట్టే బాధలకి ఆమె పడే కష్టాలకి ఆమె పెట్టే మనకి విధానాలకి దిమాగ్ ఖరాబ్ అయిపోయి ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఒత్తిడి కూడా ఎదురవుతుంటాయి కాబట్టి ఏ కార్యక్రమం అయినా కానీ ఏ ప్లాన్ అయినా కానీ మీ ఐడియాలని పబ్లిక్ చేయొద్దాం ముగ్గురు కలిసి స్నేహాలు ఎక్కువగా ధరించొద్దండి మరి మీరు చేయాల్సింది దైవ అనుగ్రహం ఏంటంటే జై శ్రీరామ్ రాముణ్ణి పూజించండి ఆ రాముడు గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి తొమ్మిది ప్రదర్శనలు చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండాల్సిన బంధు మిత్రుల్ని పిలిపించుకొని వాళ్ళకి అన్నదానము కానీ వస్త్రదానమైనా కానీ మీ సేతుకుంట ఇచ్చినట్టుకైతే మీలో ఉండాల్సిన దైవ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది మీ మీద దరిద్ర దోషాలు పోతాయి లక్ష్మి నిలబడుతుంది మనశ్శాంతిగా ఉంటుంది మరి విద్యాపరంగా చూసుకుంటే చదువులో మంచి చదువు విదేశాల ప్రయాణాలు పెద్ద పెద్ద ఉద్యోగాలు అనుకున్న కార్యక్రమాలలో అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా మీ జాతక యోగాన్ని బట్టి చాలా వరికి కనబడుతుంది మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల లక్ష్మి మీ చేతిలో నిలబడుకోకుండా చేతి కాటుకు వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంటారు కాబట్టి ఈ నరదృష్టి వలన ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా దానివలన మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం కానీ ఎవరు మీరు నమ్ముకుంటారో అటు నుంచి మీకు శిఖాకులు రావటం కానీ ఇలాంటి సంఘటనలు కూడా ఎదురవుతుంటాయి ఇలాంటి సంఘటనలు మీకు ఎదురైనప్పుడే జాగ్రత్త పడాలి మీరు ఏ కార్యక్రమం కూడా అతి జాగ్రత్తగా పడకోకుండా ఉండేటికైతే మరి ఈ నెలలో మీకు కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉన్నాయి కానీ మూడు గ్రహాలు మిమ్మల్ని డెస్టిమేట్ చేస్తున్నాయి ఆ మూడు గ్రహాలు మీ మీద నుంచి లేకోకుండా ఉండాలి అంటే లక్ష్మి మీ చేతిలో నిలబడాలి మెయిన్గా డబ్బు మీ చేతిలో నిలబడితే బెల్లం ఉన్నంతవరకే మీకు ఈగలు అవుతాయి బంధువు మిత్రులు స్నేహితులు ఎవరైనా కానీ మీ దగ్గర డబ్బు ఉంటేనే వస్తారు డబ్బు లేకపోతే ఏ ఈగ వాళ్ళదు ఆ విధంగా డబ్బు వరకే మీ బంధువు మిత్రులు వచ్చి మిమ్మల్ని కలిసి మాట్లాడేది తిన్నవా లేసేవా కష్టాలు ఎలా ఉన్నాయి చేసే ఫోన్లు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది అనేది అడుగుతుంటారు అదే నీ దగ్గర ఒక రూపాయి లేకపోయింది అనుకో ఇది నేను పలకరిస్తే మళ్ళీ నువ్వు ఏమైనా అప్పు అడుగుతావు అని నేను నీకు మళ్ళా కోళ్ళు కానీ మాట్లాడడం కానీ ఉండదు ఎందువల్లంటే సమాజం అలా అయిపోయింది ఇంతకుముందు పెద్దవాళ్ళు మాట మీద కానీ గౌరవం మీద కానీ నిలబడేవాళ్ళు ఆ గౌరవార్థాలు ఇప్పుడు కనబడతలేదు డబ్బు ఎక్కడుందో అక్కడే ఉంటుంది గౌరవార్థం అదే విధంగా కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి మీరు చేయాల్సిన పూజ శ్రీరాముణ్ణి పూజించేసి మీరు ఏ కార్యక్రమం అయినా కానీ చేసే ముందు ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేసుకొని ముందుడికి వేయండి తప్పకుండా మీకు కష్టాలు నష్టాలు దోషాలు శాంతమైపోతాయి అనుకున్న కోరికలు ముందుకు ఎదురవుతాయి మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న ప్లానింగు ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కొన్ని పనులు అయ్యి అతి వేగంగా మీకు కరెక్ట్గా సక్సెస్ కావాల్సిన యోగం కూడా చాలా వరకు మీకు కనబడుతుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం జుకొని బాధపడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద బా ఈ కింద పోయే నెంబర్కి నాకు సంప్రదించినట్టుకైతే నైన్ త్రీ ట్రిపుల్ నైన్ త్రిపుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు నాకు ఫోన్ చేసినట్టుకైతే మీ ఒంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ మీద ఏముంది ఏమేమి జరుగుతుంది అనేది కూడా మీ పేరులో మొత్తం చూసి మేము చెప్పగలుగుతాం సరివో జనా సుఖిలో భవన్ ఓం నమ శివాయ నమ